Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి తెరకెక్కించిన తాజా చిత్రం Animal. Bollywood star hero Ranbir Kapoor, crazy heroine Rashmika జంటగా నటించారు. అర్జున్ రెడ్డితో tollywood లో, కబీర్ సింగ్తో బాలీవుడ్లో సందీప్ రెడ్డి సంచలనం సృష్టించారు. ఆ తర్వాత వచ్చిన యానిమల్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేసింది. అంచనాలకు మించి సక్సెస్ సాధించింది. ఇప్పటి వరకు 900 కోట్లు కలెక్ట్ చేసి ఇంకా కలెక్షన్స్ వసూలు చేస్తుండటం విశేషం. అయితే సందీప్ రెడ్డి Cinema అంటే విమర్శలు రాకుండా ఉండవు. ఈసారి కూడా విమర్శలు బాగానే వచ్చాయి. బాలీవుడ్ క్రిటిక్స్ అయితే సందీప్ను ఓ రేంజ్లో విమర్శించారు. అయినా ఇవేమీ బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రభావం చూపించలేకపోయాయి. ఎవరు ఎంతలా విమర్శించినా సందీప్ పట్టించుకోలేదు. భారీ బడ్జెట్లో భారీ సెట్టింగులు లేకపోయినా 900 కోట్లు కలెక్ట్ చేసిందంటే జనాలకు యానిమల్ ఎంతలా కనెక్ట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ మాట్లాడుతూ 2023లో విడుదలైన సినిమాలో యానిమల్ the best movie అని, సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించిన కబీర్ సింగ్ Movie కూడా తనకు ఎంతగానో నచ్చిందని చెప్పాడు. అంతేకాకుండా ఈ విషయంలో ఎవ్వరు ఏమనుకున్నా ప్రాబ్లం లేదని తన మనసులో మాటలను బయటపెట్టాడు. ఇప్పటి వరకు సినిమాలో ఉన్న రొటీన్ ఫార్ములాను బ్రేక్ చేసిన విధానం నచ్చిందన్నారు. ఇంటర్వెల్, క్లైమాక్స్ సీన్స్ అయితే వేరే లెవెల్లో తీశాడని, ఇందులో నటించిన Ranbir Kapoor, తెరకెక్కించిన సందీప్ రెడ్డికి కంగ్రాట్స్ తెలియజేశాడు కరణ్ జోహార్. యానిమల్ గురించి కరణ్ జోహార్ చేసిన ఈ సెన్సేషనల్ కామెంట్స్ వైరల్ అయ్యాయి.